పల్లెటూరు వేటగాడికి స్వాగతం. మనం చూస్తున్నటువంటి సన్నివేశం ఈ సర్కిల్లో వల వేయడం అన్నది జరుగుతుంది. ఈ ప్లేస్లో చాలా రాళ్ళు కూడా ఉన్నాయి. మనం డైరెక్ట్గా వల వేసామంటే వల లాగడం అన్నది జరగదు. లాగామంటే వల చిరిగిపోవడం అన్నది జరుగుతుంది. కాబట్టి వల ఎలా వేయాలన్నది కూడా చూపించడం అనేది జరుగుతుంది. చేపలు కూడా ఎలా పడదామన్నది కూడా క్లారిటీగా చూపించడం అన్నది కూడా జరుగుతుంది. దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయగలరని కోరుచున్నాం. నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడు వల వేయడం అన్నది జరిగింది. వలలో ఏం చేపలు చిక్క అన్నది మనం నీటి లోనకి వెళ్ళి చూడడం అన్నది జరుగుతుంది. చాలా ఊపిరిని బంధించి ఒక చేపని పట్టుకోవడం అన్నది జరుగుతుంది. ఎంత టైము మనము ఉంటే అన్ని చేపల్ని మనం పట్టుకోగలం, కానీ ఎక్కువసేపు ఉండలేం. కాబట్టి మనకి ఎంత ఊపిరి ఉందో ఆ ఊపిరిని బంధించి నీటిలోనికి వెళ్ళి చేప అన్నది పైకి తేవడం అన్నది జరుగుతుంది. సన్నివేశం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. డైరెక్ట్గా మనము ఇటువంటి సన్నివేశాల్లో పాల్గొంటే మనకి తెలుస్తుంది. కాబట్టి ఒకసారి చూసి ఆనందించండి.
చూసారా ఫిష్? చూసారా ఈ చేప? ఈ చేప చూసారా? ఈ చేప ఎలా ఉంటుందో తెలుసా? చూడండి, దీన్ని ఎంపలంకులు అంటారు. ఇలాంటి చేపలు మళ్ళీ ఎన్నో చేపలు వల్ల ఉన్నాయి. మళ్ళీ ఇలాంటి చేపలు తెచ్చడానికి ట్రై చేస్తాం. చాలా బాగుంటుంది దీని టేస్ట్. ఊరకని ఏం లేవనేసి వల వేయడం జరిగింది. చేప చూసారా? చేసేస్తుంది, కట్ చేస్తుంది. ఇది నోట్లో పెట్టిన వెంటనే చేప అనేది కట్ చేస్తుంది. ఒకసారి చూడండి, ఒకసారి పళ్ళు ఎంత షార్ప్ ఉన్నాయో చూసారా? చాలా డేంజర్ ఫిష్ ఇది.
ఫిష్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరెన్నో చూద్దాం, ఓకేనా? ఎందుకంటే కళ్ళు మంటగా ఉంది. కట్టేసి ఇటువంటి చేపల్ని తెచ్చేసి మనం ఇంకెన్నో చేపలు తెచ్చడానికి ట్రై చేస్తాం, ఓకేనా?